Hello guys, welcome to Fun with SRK. ఈరోజు పాలు పోయించుకోవడానికి నేను కూడా వెళ్తున్నాను. యాక్చువల్గా డైలీ మా వాడే వెళ్తాడు. ఈరోజు నేను వాడిని అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్తాను. ఎందుకో మీకు మళ్ళీ చెప్తాను.
FUN WITH SRK.
Okay, బాటలు తీసుకుపోదాం.
పద.
వేసుకో, చెప్పులు వేసుకో.
చెప్పులు మర్చిపోయినా.
పద.
పదండి. నా వెనకాలే రండి.
వస్తున్నా, పద. ఓకే. వాడు నాకు బాడీ గార్డ్ లాగా ఫీల్ అయిపోతున్నాడు. నా వెనకే రండి అని కమాండ్ చేస్తున్నాడు. 7:30 ఆ టైంలో మేము పాలు పోయించుకొస్తాము. ఆ టైంలో ఫుల్ చీకటిగా ఉంటుంది. అయినా ఏ మాత్రం భయపడకుండా ఒక్కడే వెళ్ళి పోయించుకొచ్చేస్తాడు. ఇంతకీ నేను చెప్పలేదు కదా నేను ఎందుకు వెళ్తున్నాను వాడితో పాటు అని. మామూలుగా 5 నిమిషాలకు వచ్చేస్తాం పక్క సందులోనే, కానీ వీడెళ్తే అరగంటకు కానీ తిరిగి రాడు. అసలు ఏంటి సంగతి అని తెలుసుకుందామని వెళ్ళాను. అప్పుడు నాకు అర్థమైంది ఒక్కొక్కటి. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, ఆ కుక్క పేరు ధనలక్ష్మి. దానికి 2 పిల్లలు ఉన్నాయి. ఆ ధనలక్ష్మి అనే పేరు కూడా ఈయనే పెట్టుకున్నాడు. దాంతో కొంతసేపు ఆడేసి బాతా కనికొట్టి మళ్ళీ ప్రశాంతంగా వెళ్తాడు. సరే, ఇంకా వెళ్ళిన వెంటనే అన్న పాలు పోయించుకొస్తాడా అంటే అది లేదు. వెళ్తాడు, అక్కడ స్టూల్ వేసి ఉంటుంది ఆమె. ఇద్దరు కూర్చొని మాటలు చెప్పుకొని వీడు తిన్నాడా లేదా అని తెలుసుకొని, ఆమె తినిందా లేదా అని వీడు తెలుసుకొని, కొంతసేపు వాళ్ళ ఇంట్లో కూడా ఒక టామీ ఉంది, దాంతో మాట్లాడేసి, చిన్న దూడలు ఉన్నాయి వాటిని అన్నిటిని చూసేసి పలకరించేసి మళ్ళీ పోయించుకొని వస్తాడు. వీడు పాలు పోయించుకోరావడం స్టార్ట్ చేసినప్పటి నుంచి పెద్ద మనిషి అయిపోయాడు. వీడే మొత్తం పాలు ఎన్ని రోజులు పోసారు, ఎన్ని రోజులు పోయలేదని లెక్క చూసుకుంటాడు. రిటర్న్ వచ్చేటప్పుడు గేట్ వేసేసే వస్తాడంట. వాళ్ళు వద్దన్నా వీడు వేసేసే వస్తాడంట అని చెప్పింది. ఆ మాట వింటే భలే సంతోషంగా ఉంది. అది గుడ్ హ్యాబిటే కదా. ఇంట్లో ఎవరుంటే వాళ్ళ చేతికి తెచ్చిచ్చేస్తాడు, లేకపోతే తీసుకెళ్ళి కిచెన్ బండ పైన పెట్టేస్తాడు. ఓకే, ఫైనల్లీ మా వాడి పనులు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.